అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్ది మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య బంధం ఇంకా దృఢపడుతుంది. మీకు సాయం చేయడానికి ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. పట్టుదలతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులు కొద్ది ప్రయత్నంతో సొంత ఊళ్ళోనే మంచి ఉద్యోగం సంపాదించగలుగుతారు. వృత్తి వ్యాపారాలను విస్తరించే ఆలోచన చేస్తారు. ఉద్యోగంలో హోదాలు పెరిగే అవకాశం ఉంది. ఆహార విషయాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండటం మంచిది. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. తన పరంగా ఎవరికి ఎటువంటి వాగ్దానాలు చేయకూడదు. వృత్తి వ్యాపారాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. విశ్రాంతి కూడా కరువు అవుతుంది. ఉద్యోగ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తవుతాయి. ఇంటా బయట కాస్తంత ఒత్తిడి ఉంటుంది. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలకు వీలైనంత దూరంగా ఉంటే మంచిది. ఇక నిరుద్యోగులకు అవకాశాలు, ఆఫర్లు పెరుగుతాయి. బంధువర్గంలో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ఆశించిన స్థాయిలో ఆర్థిక పురోగతి సాధిస్తారు. వస్త్రాభరణాలు, విలువైన వస్తు సామాగ్రి కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో విహారయాత్రలు చేస్తారు. కొందరు బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగంలో పదోన్నతి, జీతభత్యాలకు సంబంధించి శుభవార్త ఉంటుంది. దైవకార్యాలు, శివకార్యాల్లో పాల్గొనటం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల అంచనాలకు మించి లాభాలు అందుకుంటారు. ఆరోగ్యానికి ఏమాత్రం ధోకా ఉండదు. వ్యవహారాల్లో చికాకులు కొంత చికాకు పరుస్తాయి. ఆప్తులతో కలహాలు ఏర్పడి మనశ్శాంతి లోపిస్తుంది. భూ సంబంధిత వివాదాలు నెలకొంటాయి. బంధువుల నుంచి ముఖ్య సమాచారం అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాల్లో స్వల్ప లాభాలుంటాయి. ఉద్యోగులకు ఒత్తిళ్లు, పారిశ్రామిక రాజకీయ వర్గాలకు అంచనాలు తప్పుతాయి. కళాకారులకు కొంత ఇబ్బందికరమైన సమయంగా ఉంటుంది. మహిళలకు నిరుత్సాహం ఉంటుంది. ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మేలు కలుగుతుంది. ఇంటా బయట ఒత్తిళ్లు తొలగించబడతాయి. లక్కీ సంఖ్య అరవై, లక్కీ కలర్ గులాబీ. ఇంకా ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట, కుంకుమార్చన చేయటం ద్వారా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.